తమ్ముళ్ళు చెల్లెళ్ళు బాగున్నారా? మీకు అందరికి నా ప్రేమ వందనాలు చెల్లించుకుంటున్నాను. ఈరోజు వాక్యంతో మరొకసారి దేవుడు మీ మధ్యలోనికి రప్పించినందుకు, కృప చూపించినందుకు దేవాతి దేవుడికి వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈరోజు వాక్యం ఏంటంటే కాపాడే కృప. యేసయ్య మనల్ని ఎలా కాపాడతాడో, ఆయన కృప మన మీద ఎలా ఉంటుందో వాక్యం ద్వారా మనం వివరించుకుందాం. దినవృత్తాంతములు రెండవ దినవృత్తాంతముల గ్రంథం 7వ అధ్యాయము 14వ వచనం. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికిన ఎడల, తాము చెడు మార్గములను విడిచిన ఎడల, ఆకాశము నుండి నేను వారి ప్రార్థనలు విని వారి పాపములను క్షమించి వారి దేశమును స్వస్థపరచెదనని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు దేవుడు మనకు కావాలంటే ఏమేమి విడిచిపెట్టాలి? ముందు మనము మనల్ని మనము తగ్గించుకోవాలి. దేవుని ఎదుట దీన మనసు కలిగి ఉండమని చెప్తున్నాడు. రెండేది, మనము ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి నన్ను ఎతకమని చెప్తుండు. ఆయన సమీపంగా ఉన్నప్పుడే కదా మనం వెతకాలి. సమీపంగా ఉన్నప్పుడు మనం వెతికితే ఆయన మనకి కనపడటానికి, మనతో మాట్లాడటానికి, మన మీద కృప చూపించడానికి ఆయన సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. ఆ తర్వాత చెడు మార్గములను విడిచిపెట్టమంటుండు. అవును కదా, మనలో ఉన్న చెడు మార్గములన్నీ, మన చెడు ఆలోచనలు, చెడు తలంపులన్నీ విడిచిపెట్టిన ఎడల ఆకాశం నుండి ఆయన చూస్తూ ఉంటాడు కదా మనల్ని. అవును, మన స్థితిగతులను, మన పరిస్థితులను ఆయన చూస్తూ ఉంటాడు. కాబట్టి ఆకాశం నుండి చూసే దేవుడు మన ప్రార్థనలు వింటాడు. ఆయన ఏ విషయం గురించి మనం ప్రార్థన చేస్తున్నాం, మన అవసరం ఏమయ్యింది, ఆరోగ్యం గురించి చేస్తున్నామా, ఆర్థిక గురించి చేస్తున్నామా, పిల్లల గురించి చేస్తున్నామా, దేని గురించి చేస్తున్నా కూడా ఆకాశం నుండి ఆయన కనుదృష్టి మనందరి మీద సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి మన అవసరత ఏమైందో మనకంటే ముందుగా ఆయనకి తెలిసే ఉన్నది. ఆయన ఆకాశం నుండి చూసి మన ప్రార్థనలు విని మన పాపములను క్షమించి మనల్ని కాదండోయ్, మన దేశాన్ని కూడా స్వస్థపరచడానికి ఆయన సిద్ధ మనసు కలిగి ఉన్నాడు. ఇప్పుడు మన దేశంలో ఏం జరుగుతుంది? మనుషులను ఒకరికొకరికి చంపుకోవటము, అనర్కలంగా ఒకరికొకరికి కోసుకోవటము, చంపేసుకోవటము, ఎవ్వరికి వాళ్ళే వెళ్ళిపోవటము, అలాంటివి చేస్తూ ఉండవు. ఇవన్నీ కూడా ఆకాశంలో ఉన్న మన దేవుడు